అవన్నీ మ్యాండేటరీ కాదు, కానీ ఇప్పుడైతే అవన్నీ లేకపోతే కిక్కే లేదప్ప టైప్ అని నడుస్తుంది.
అప్పుడప్పుడు అవుతుంది కదా, అది మసాలా కోసం అంతే.
ఈ రోజుల్లో love అంటే kiss and hug, like physical intimacy ఉంటేనే love. మీరేమనుకుంటారు?
It all just matter of hearts.
కొన్ని సిచ్యువేషన్లో అప్పుడప్పుడు అవుతుంటాయి, కాకపోతే అది ఉంటేనే love అని కాదు.
ఉండాలి ఆబ్వియస్లీ. ఎంత ఇష్టము ఉంది తన పైన అని చెప్పడానికి ఇవి రెండు ఉండాలి.
ఉండకూడదని చెప్పలేను, బట్ ఈవెంట్స్ బట్టి అప్పుడప్పుడు సిచ్యువేషన్ బట్టి ఉండొచ్చు. ఇప్పుడు I mean band ఒకటి, బర్త్డే ఒకటి, అట్లా.
It's not related to body, it is related to heart.
Hard and fast ఏం రూల్ లేదు అది చేయాలి అని, కానీ if it is done there is no problem in it.
మెంటల్గా దగ్గర అవుతే తర్వాత ఫిజికల్ గురించి ఆలోచించవచ్చు.
అప్పుడప్పుడు కాటరీలు ఎందుకు?
అది సెన్సార్ కట్.
మోస్ట్లీ నేను చూసింది యంగ్స్టర్స్లో 95% చేస్తారు.
ఉండాలి షూర్, ఎందుకంటే హగ్ కిస్ వల్లనే ఎదుటివారి ఫీలింగ్స్ మనకి బాగా వర్కౌట్ అవుతాయి అనమాట.
Even distant relations work, like ఇలా కిస్ హగ్ అవి ఉంటేనే రిలేషన్ అని I don't suggest that.
It can happen, it cannot happen. కొందరు స్టోరీస్ it happens, కొందరు it doesn't happen అంతే.
2-3 డేస్ ఒక అమ్మాయి చూసాను అనుకో, అమ్మాయి కూడా ఓకే చెప్పేస్తుంది. 2-3 డేస్ మళ్ళీ కలిసి తిరిగితే ఫిఫ్త్ డే ఆబ్వియస్గా కిస్ హగ్ అన్నీ చేసుకుంటున్నారు. ఇంకా ఓపెన్ అప్ అవుతే ఏకంగా అయిపోతుంది.
అంటే స్టార్టింగ్ అయితే కొంచెం చాటింగ్ అవన్నీ అవుతుంది, కానీ మళ్ళీ తర్వాత దానికే కదా రావాల్సింది కిస్ అండ్.
ఉండాలి, కానీ అవే అని మాత్రం కాదు, అవి ఉండాలి, but it's not matter.
Yes yes, వాళ్ళనే కంపల్సరీ పెళ్లి చేసుకుంటారని నమ్మకం ఉంటుంది. లేకపోతే వాళ్ళకి హ్యాండ్ ఇచ్చినట్టు అవుతుంది కదా, ఫ్యూచర్లో మళ్ళీ వేరే వాళ్ళు యూజ్ చేసుకున్నట్టు అయిపోతుంది కదా.
మ్యాక్సిమం అది కానీ ఉంటే రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది.
మేబీ సమ్ టైమ్స్ ఏమన్నా కొన్ని టైప్ సిచ్యువేషన్స్లో అలాంటివి.
సమ్ people అవసరం లేదు అనుకుంటారు, and some people I like compulsory అదే కావాలి, దానికోసమే రిలేషన్లో పోతారు.
మీకు గర్ల్ ఫ్రెండ్ ఉంటే which one do you choose?
Both.
Waste of time. Physical లేకపోయినా కానీ ఇమోషనల్ ఉంటే మంచిగా ఉంటుంది, అది రిలేషన్షిప్.
వాళ్ళ feelings expressions I mean express చేయడానికే కిస్ కానీ హగ్ కానీ అలా చేస్తుంటారు, అంతేగాని love అంటే పక్కా కిస్ పక్కా హగ్ అనేది అసలు రూల్ కాదు.
అంటే అది మంచి పద్ధతి కాదు, ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి.
ఉండాలి.
ఎందుకు?
అఫ్ కోర్స్ ఉండాలి, అంతే. ఎందుకు?
ఓకే ఓవర్ జాయ్ అయినాము, మన ఆపుకోలేకపోయినాము, అప్పుడు ఓకే ఆబ్వియస్గా హగ్ ఇస్తాం. ఎందుకంటే మనమే కాదు బయట ఎవరు తెలియనివాడు కూడా వచ్చి హగ్ ఇస్తాడు. ఎందుకు మనం ఒక హెల్ప్ చేస్తే కౌగిలించుకొని thanks అని చెప్తారు.
love అనేది మానసికమా శారీరకమా?
love అనేది మానసికమే, కానీ ఈ రోజుల్లో ఏమంటే love చేయడం అంటే ఫస్ట్ డేట్కి తీసుకెళ్తారు, love అంటారు, తర్వాత sex అంటారు.
మానసికంగా ఎట్లా అంటే మనం మిస్ అవుతాం ఒకరిని, that is mental. Physical అంటే తెలుసు మీకు.
ఒకవేళ మీకే కనుక ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే?
ఆగండి. అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు దాని మీద, కానీ అది లేకపోయినా ఉండాలి మనం.
వీడియో నచ్చిందా? నచ్చే ఉంటుంది. అలా చూసి వదిలేయకండి, లైకో షేరో కొట్టండి, పోనీ అట్లీస్ట్ సబ్స్క్రైబ్ అయినా చేయండి.